దాంతో దేవునికి స్తుతిస్తా, ఆ దేవుని ఘనపరుస్తూ వచ్చారు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మార్గం ఏంటంటే, ఇరుకు మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకవేళ మనకు అన్ని కంఫర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అన్నీ అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరూ మనకు తోడుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరూ నీతో జతగా రావచ్చు, రాకపోవచ్చు, నీవు కన్న నీ పిల్లలే నీకు తోడుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నిన్ను కన్న పిల్లలే నీకు సహాయకరంగా లేకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో నీ ఇంటి వారే, నా భర్తే, నా భార్యే, నా పిల్లలే, నా తల్లిదండ్రులే, నా అన్నదమ్ములే, నా అక్క చెల్లెళ్ళే, వీళ్ళు కూడా ఎవరు నాకు లేరు, ఏంటి బ్రతుకు అన్నట్లుగా నీవు ఇరుకు మార్గంలో వెళ్తున్నప్పుడు సనగకూడదు. అయ్యా, నాతో వారు రావలసిన వరకు వచ్చారు, అందుకు నీకు స్తోత్రం. నా జీవితం చివరి వరకు నీవు మాత్రమే వెంటుంటావు.